గత కొంతకాలంగా Hyderabad నగరంలో ప్రజలపై వీధి కుక్కల దాడులు పెరుగుతుండటంతో GHMC అధికారులు అప్రమత్తమయ్యారు. వీధి కుక్కల నియంత్రణపై దృష్టి సారించారు. కుక్కల బెడదను పరిష్కరించేందుకు రెండు టోల్ ఫ్రీ నెంబర్లను ప్రకటించింది. ఈ నెంబర్లకు కాల్ చేసి ఫిర్యాదు చేయాలని సూచించింది. సమస్య పరిష్కారానికి టోల్ ఫ్రీ నెంబర్లు 04021111111, 04023225397కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని GHMC tweet చేసింది. డాగ్ క్యాచింగ్ టీంలు నేరుగా వచ్చి వీధి కుక్కలను సంరక్షణ కేంద్రాలకు తరలించి స్టెరిలైజేషన్ చేస్తాయని పేర్కొంది. ఇటీవల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా వీధి కుక్కల దాడిలో అనేక మంది తీవ్రంగా గాయపడ్డారు, కొందరు చనిపోయారు. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం వీధి కుక్కల నియంత్రణకు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. ముఖ్యంగా Hyderabad మహానగరంలో వీధి కుక్కల బెడదను నివారించేందుకు GHMC ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆదేశించింది. అప్రమత్తమైన GHMC వీధి కుక్కల స్టెరిలైజేషన్, కుక్కల సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసింది.